Hi, welcome back to my channel. ఈరోజు కథ సరిజోడి ఐదో భాగాన్ని వినేద్దాం. తన తాతయ్య మాటలకి ఆలోచిస్తూ తన రూమ్కి వచ్చాడు ఆర్కే. సడన్గా తాతయ్య భానుని ఇక్కడికి తీసుకురమ్మని చెప్పాడు, కానీ ఎలా తీసుకుని రాను అంటూ భాను రూపం తలుచుకోగానే అతని పెదవులపై తెలియకుండానే చిరునవ్వు చేరింది. అనుకోకుండా వచ్చి నా మనసుని మార్చేశావు అమ్మాయి అనుకొని భాను మాటలు, తన బాధ, సంతోషం, గుడికి వెళ్ళినప్పుడు తను నడిచే విధానం అన్నీ ఒక్కొక్కటిగా తలుచుకోగానే ఆర్కే మనసు అంతా భాను రూపంతో నిండిపోయి అతనికి నిద్ర కరువు చేసింది. ఇంతలో అతని ఫోన్ రావడంతో చెప్పు మూర్తి అంటాడు. అదే సార్, రేపు షూటింగ్ ఉంది. నువ్వు టైంకి ఇంటికి వచ్చేయ్, నేను వస్తాను షూటింగ్కి. ఓకే సార్, ఉంటాను అంటాడు. అంటూ కాల్ కట్ చేసి ఆలోచిస్తున్నాడు. అప్పుడే లోపలికొచ్చాడు అదరు. అన్నయ్య అంటూ అన్నాడు. ఏంటి ఇంకా పడుకోలేదా అని అడుగుతాడు. నిద్ర రావటం లేదు. ఇకపై అది నీకు రాదులే అంటాడు అదరు. ఆర్కే నవ్వి, అమ్మని చూడ్డానికి డాక్టర్ వస్తారు కదా. అవునన్నయ్య, సంగీత గారే కదా వచ్చేది టూ డేస్కి ఒకసారి అంటాడు. బట్ రేపటి నుంచి భాను మన ఇంటికి రావాలి. నువ్వేం చేస్తావో నాకు తెలీదు. సంగీత ఇకపై రాకూడదు, భాను మాత్రమే రావాలి. అది కూడా డైలీ మార్నింగ్ మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ అంటూ కమాండింగ్గా ఆర్డర్ వేశాడు ఆర్కే. అదరు షాక్ అవి, అన్నయ్య అసలు నువ్వేమంటున్నావో నీకైనా తెలుస్తుందా అంటాడు. నేను స్పృహలో ఉండే మాట్లాడుతున్నాను, చెప్పింది చెయ్యి. డైలీ భాను ఇంటికి రావాలి. సంగీత గారితో నువ్వేం మాట్లాడతావో నాకు తెలియదు, బట్ భాను మాత్రం రావాలి అంటూ పక్కనున్న వాటర్ బాటిల్ తీసుకుని కూల్గా తాగాడు ఆర్కే. అదరు తన అన్నయ్య వైపే తేరెపార చూసి, సరే చెప్పింది చేస్తాను, బట్ ఉన్న పలంగా ఈ డెసిషన్ ఎందుకు తీసుకున్నావు అని అడుగుతాడు. బెడ్ మీద పడుకుని వెళ్ళి తాతయ్యని అడుగు అంటాడు. ఇదంతా తాతయ్య గారి ఆజ్ఞ అన్నమాట. ఒకవేళ వదిన రాను అంటే ఏం చేస్తావు? ఈడియట్, ఎందుకు రాదు, వస్తుంది. నువ్వెందుకు ఇలా రాదు అంటూ మాట్లాడుతున్నావు? ఏదో కడుపులో ఉన్నది బయటకు కక్కడం నాకు అలవాటు కదా, వదిన మెంటాలిటీ తెలుసు కదా, ఊరికనే ఎందుకు వస్తుంది? ఒకవేళ వచ్చినా సంగీత గారిని లక్ష ప్రశ్నలు వేసి చావు కొడుతుంది. అంతటితో వదిన ఆగుతుందా? ఆగదు. మొత్తం డీటెయిల్స్ అన్నీ తెలుసుకుని ఇంటికి వస్తుంది. ఇవన్నీ థింక్ చేసే వదిన రాను అంటే ఏం చేస్తావు అని అడిగినాను అంటూ అక్కడే ఉన్న సోఫాలో కూలబడ్డాడు అదరు. ఒక్క ఉదిరిన పైకి లేచి అదరు వైపు చూశాడు ఆర్కే. వీడు చెప్పింది నిజమే భాను. భాను ఊరికనే ఎందుకు వస్తుంది? ఒక్కోసారి తింగరగా మాట్లాడినా తెలివిగా ఆలోచిస్తుంది, పైగా గడుసుది కదా. ఏంటన్నయ్య ఏదో ఆలోచిస్తున్నావు? భాను వస్తుంది, ముందు నేను చెప్పింది చెయ్యి. ఏంటో అంత నమ్మకం నీకు? ఆర్కే నవ్వి, నాకు నమ్మకం ఉంది, Bhanu morning morning and evening రావాలి అంటూ బెడ్ మీద వాలాడు. అదరు కోపంగా చూసి, అన్నయ్య ఏంటిది, ఇందాకే కదా అన్నావు ఒక పూట చాలు అని, మళ్ళీ అంతలోని మార్నింగ్ అండ్ ఈవినింగ్ అంటే ఎలా? ఇది మరీ టూ మచ్ అన్నయ్య, మరీ ఎంత ప్రేమ ఉండకూడదు అంటాడు. నాకు తెలుసు నీకు వదిన ఎంత బాగా నచ్చిందో, అలా అని నువ్వు షూటింగ్కి వెళ్ళడం మానేసి రెండు పూటలు ఇక్కడే కూర్చుంటే ఎలా అబ్బా అన్నాడు.
అన్నయ్య ఒకటి చెప్పనా, వదినని మార్నింగ్ టైం వచ్చేలా మాట్లాడతాను, అంతేకాదు ఎనిమిది నుంచి తొమ్మిది గంటల వరకు అంటే వన్ అవర్ మార్నింగ్ వదిన ఇక్కడే ఉంటుంది, వన్ అవర్ నువ్వు వదిన్ని చూస్తూ టైం గడిపేయచ్చు, ఏమంటావు? నీకు అంతగా కావలిస్తే ఈవినింగ్ టైం హాస్పిటల్కి వెళ్ళు వదిని చూసుకోవటానికి అంటాడు. నువ్వు కొంచెం తెలివిగా ఆలోచించు, మార్నింగ్ టైం ఎర్లీగా నేను షూట్కి వెళ్ళిపోతాను కదా, కాబట్టి వదిలిని నువ్వు ఈవినింగ్ ఫైవ్ థర్టీకి వచ్చేలా చేయి, తను సెవెన్ వరకు ఇక్కడే ఉండాలి, ఆ టైంకి నేను ఎలానో ఇంట్లోకి వచ్చేస్తాను అంటూ బెడ్ మీద వాలాడు. ఐడియాలజీ బాగానే ఉంది, అక్కడ వదిని ఒప్పుకోవాలి కదా అంటాడు. అందుకే నేను చెప్పింది చెయ్యి, ఇప్పుడు నన్ను ఇంకా నీ క్వశ్చన్స్తో చంపేకు, నాకు నిద్ర వస్తుంది. చెప్పాల్సిందంతా చెప్పావు కదా, ఇంకా నీకు బాగానే నిద్ర వస్తుంది అంటూ కోపంగా తన రూమ్కి వెళ్ళాడు అదరు. చిన్నగా నవ్వి లైట్ ఆఫ్ చేసి పడుకున్నాడు ఆర్కే. నైట్ అంతా తన తమ్ముడి మాటలకి నిద్ర లేకుండా గడిచిపోయింది గడిపింది భాను. సూర్యకిరణాలు తన చెంపని తాకి లే అన్నట్టు తనని తాకుతుంటే బద్ధకంగా ఒళ్ళు విరుచుకుని నిద్రలేచింది మన భానుమతి. అప్పుడే వేడివేడి సెగలు కక్కుతున్న కాఫీ కప్ పట్టుకుని వచ్చింది సౌమ్య. తాగవే, వంట రెడీ చేశాను, నువ్వు ఫ్రెష్ అయితే బ్రేక్ఫాస్ట్ చేసి మనం హాస్పిటల్కి వెళ్దాం అంటుంది. అంటూ కాఫీ కప్ తీసుకుని సిప్ చేసి, ఏం పెట్టావే కాఫీ, దెబ్బకి తలనొప్పంతా ఎగిరిపోతుంది అంటూ నిద్రమత్తుని వదిలించుకుని కాఫీ సువాసని ఆస్వాదిస్తూ తనే తాను మైమరిచిపోయి మరీ తాగుతుంది. నైట్ అంతా నిద్ర లేదా, రెండు కళ్ళు రెడ్డిగా అయిపోయాయి అని అడుగుతుంది సౌమ్య. ఏం లేదే, కొత్త ప్లేస్ కదా, నిద్ర పట్టలేదులే, అంతే పద రెడీ అవుదాం అంటుంది. కంగారు పడకు, నిదానంగా ముందు కాఫీ తాగు, నైట్ అడిగిన ప్రశ్నలతో ఇప్పుడు మళ్ళీ నిన్ను నేను ఏం ఇబ్బంది పెట్టను అంటూ సౌమ్య అక్కడి నుంచి తన రూమ్కి వెళ్ళింది కోపంగా. అనవసరంగా దీని మనసు బాధ పెడుతున్నానే, ఇది నా గురించే కదా ఆలోచిస్తుంది, నేను బాధపడితే చూడలేక అడుగుతుంది. నైట్ కూడా దీనితో ఏమీ చెప్పకుండా దాచాను, ఎంత ఫీల్ అయి ఉంటుంది, దీని అలక పోగొట్టి దీనిని నేను హ్యాపీగా ఉంచాలి అనుకుని కాఫీ సిప్ చేసి టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళబోతూ ఎందుకో ఆగింది భానుమతి. తలని గుండ్రంగా తిప్పి ఇల్లంతా చూసింది. దెబ్బకి రెండు గుడ్లు బయటకు వచ్చేలా ఆశ్చర్యంగా చూసింది. ఇంత పెద్ద రూమ్ చూస్తుంటే ప్రతి ఒక్క వస్తువు చాలా ఖరీదుగా ఉంది. నైట్ కంగారులో ఫ్లాట్ సరిగ్గా చూడలేదు కానీ ఇప్పుడు ప్రతిదీ గుచ్చి గుచ్చి చూస్తుంటే ఇది అసలు ఫ్లాట్లా లేదే, నిజంగానే ఇంద్రభవనంలా ఉంది అనుకుని అంతలోనే మళ్ళీ ఏదో ఆలోచన తట్టినట్లు, బాబోయ్ నేను అతనితో రెంట్ ఇస్తానని మంగమ్మ శపథం చేశాను, నాకు వచ్చే శాలరీ అంతా రెంట్కి సరిపోతే ఇంకా నేను ఫుడ్ ఏం తినాలి, అడుక్కొని తినాలి, ఇంత పెద్ద ఫ్లాట్కి రెంట్ ఎంత ఇవ్వాలి, ముందు నేను అతనితో మాట్లాడాలి అనుకుని టవల్ పక్కన పెట్టి నైట్ అదర్ వేసిన విజిటింగ్ కార్డు ఎతకడం మొదలుపెట్టింది. ఆపసోపాలు పడుతూ మొత్తానికి విజిటింగ్ కార్డు చేతికి చిక్కేలా గట్టిగానే కష్టపడింది. అమ్మయ్య అదర్వ్ నెంబర్ దొరికింది అనుకుని వెంటనే అదర్వ్కి కాల్ చేసింది. షూటింగ్కి వెళ్ళడానికి తన రూమ్లో రెడీ అవుతున్నాడు ఆర్కే. ఆర్కే రూమ్లోని ల్యాప్టాప్ తీసుకుని కుస్తీ పడుతున్నాడు అదరు. పక్కన తన ఫోన్ మోగుతున్నా అస్సలు పట్టించుకోవడం లేదు అదరు.
హెయిర్ సరిచేసుకుంటున్న ఆర్కే సీరియస్గా, ఫోన్ వస్తుంది కదా లిఫ్ట్ చేసి మాట్లాడు అంటాడు. లేదన్నయ్య, నేను ఇంపార్టెంట్ మెయిల్ పంపించాలి, నా వర్క్ అయిన తర్వాతే మిగతా పని అంటూ తల కదలపకుండా ఆన్సర్ ఇచ్చాడు అదరు. ఆర్కేకి తెలుసు వయసులో తనకంటే చిన్నవాడైనా వర్క్ విషయంలో చీల్చి చెండాడేకి దాకా వదలడని. ఇంపార్టెంట్ మెయిల్ అంటున్నావు ఓకే, మరి అవతల వాళ్ళు ఏదో ఇంపార్టెంట్ విషయం కోసమే కదా ఫోన్ చేసేది, ఎందుకు నువ్వు అలా ఫోన్ లిఫ్ట్ చేయు? అవతల ఏదైనా సీరియస్ మ్యాటర్ అయితే అప్పుడు ఏం చేస్తావు? ఆ ప్లేస్లో నేను కానీ నాన్న కానీ కాల్ చేసినా ఇలానే కాల్ పట్టించుకోవా అంటూ చేతికి వాచ్ పెట్టుకుంటాడు. తన అన్నయ్య మాటలకి ఒక్క క్షణం ఆలోచించి, నువ్వు క్లాస్ మొదలు పెట్టకన్నయ్య, నువ్వు కానీ నాన్న కానీ కాల్ చేసినా నాకు తెలిసిపోతుంది, ఇలా కాల్ లిఫ్ట్ చేయకుండా ఉండను, నువ్వు చెప్పింది నాకు అర్థమైంది అంటూ ఫోన్ వైపు చూశాడు. అప్పటికే కాల్ కట్ అవడంతో ఎవరై ఉంటారు అనుకుని మళ్ళీ ల్యాప్టాప్ పట్టుకున్నాడు. ఏం ఆయిరం వచ్చింది, ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడం లేదు, ఈ అదర్ రాంగ్ నెంబర్ కానీ ఇవ్వలేదు కదా, చచా నేనేంటి ఇలా ఆలోచిస్తున్నాను, నాకు ఎంత హెల్ప్ చేశారు, ఏదో పనుండి లిఫ్ట్ చేయలేదేమో అనుకుని భాను మళ్ళీ కాల్ చేసింది. వెంటనే అదరు ఫోన్ లిఫ్ట్ చేశాడు. హలో ఎవరు అన్నాడు. ఏంటయ్యా బాబు ఫోన్ లిఫ్ట్ చేయడానికి ఎంతసేపు పట్టింది? అదరు ఫోన్ వైపు మార్చి మార్చి చూసి హలో ఎవరు మీరు అంటాడు. మూర్తికి ఫోన్ చేద్దామని చూస్తున్న ఆర్కే అదరు మాటలకి తన తమ్ముడు వైపు చూశాడు. అప్పుడే మర్చిపోయావే, అరే నిన్ననే కదా నాతో వసపిట్టలా మాట్లాడి విజిటింగ్ కార్డ్తో పాటు లైఫ్ ఇచ్చారు, నీకు నిజంగానే మతిమరుపు అదరు అంటూ కోపంగా అరిచింది భాను. భాను మాటలకి బల్బు వెలగడంతో అదరు ఫేస్ మతాబిలా వెలిగిపోయింది. వ వ వదినా అనే పదం లోపలే అనే లోపలే మింగేసి తన అన్నయ్య వైపు గ నవ్వుతూ చూస్తూ చెప్పండి భానుమతి గారు అంటూ స్టైల్గా పలికాడు అదరు. అంతే, ఆర్కే ఫేస్ ఎక్స్ప్రెషన్ మామూలుగా మారలేదు. పెదవులపై నవ్వు ఎంతగా వచ్చిందంటే ఆ నవ్వు చూసిన అదరు లోలోపలే తెగ మురిసిపోయాడు. గారు అవసరం లేదులే అదర్, నేను రెంట్ కోసం మాట్లాడాలి. అదర్ వింతగా ఆర్కే వైపు చూసి రెంట్ కోసమా, ఏం మాట్లాడాలి? అదే అదర్, ఈ ఫ్లాట్ చూస్తుంటే మతిపోతుంది, నేనేమో మీ అన్నయ్యతో రెంట్ ఇస్తానని చెప్పాను, కానీ ఎంత ఇస్తాను అన్నది చెప్పలేదు కదా. పైగా ఈ రూమ్ చూస్తుంటే నాకు అసలు బయటికి అడుగు పెట్టాలని లేదు, అంత అందంగా ఉంది. ఇంత మంచి ఫ్లాట్కి రెంట్ ఇవ్వాలంటే మామూలు మాటలు కాదుగా. నైట్ ఏదో కంగారులో మీ అన్నయ్యతో రెంట్ కోసం మాట్లాడలేదు, అందుకే చెప్పు ఎంత ఇవ్వాలి మంత్కి అని అడిగింది. అదర్ నవ్వుకుని, ఇలాంటి విషయాల్లో నాకు అంత అనుభవం లేదు బాను, మా అన్నయ్య నా పక్కనే ఉన్నాడు, నువ్వు తనతో మాట్లాడు అంటాడు. ఫాస్ట్గా ఇవ్వు, నాకు ఇక్కడ టైం అవుతుంది, డ్యూటీకి వెళ్ళాలి కదా అంటుంది. బాను ఇస్తున్నాను అంటూ ఆర్కే వైపు చూశాడు. అప్పటికే ఆర్కే ఎప్పుడు తన చేతికి ఫోన్ వస్తుందా అని ఎంతో ఆతృతగా చూస్తున్నాడు. బాను నా ఫోన్ ఇవ్వను అంటాడు. ఏమైంది అదరు, ఎందుకు ఫోన్ ఇవ్వవు అంటే నాకు వర్క్ ఉంది, అన్నయ్య నెంబర్కి కాల్ చేయి అంటాడు. మీ అన్నయ్య నెంబర్ నాకు తెలియదు కదా. అవును, బట్ నీ నెంబర్ నా దగ్గర ఉంది కదా, తనకిస్తాను, తనే నీకు కాల్ చేస్తాడు సరేనా అంటాడు. హా ఫాస్ట్గా చేయమని అదరు అంటుంది. ఓకే బాను అంటూ కాల్ కట్ చేసి తన అన్నయ్య వైపు చూశాడు. ఏంటి సార్ రెడీనా అంటాడు. ఆర్కే మళ్ళీ సన్నగా నవ్వి, ఆ నవ్వు చూసే కదా అమ్మాయిలందరూ నీకు పడి చచ్చేది. కానీ మా వదిన ఏంటో నువ్వు హీరో అని కూడా తెలీదు తెలీదంటూ తన అన్నయ్య నెంబర్కి భాను నెంబర్ సెండ్ చేశాడు. నీకు వర్క్ ఎక్కువగా ఉంది కదా, అది నీ రూమ్కి వెళ్ళి చూసుకో, మూర్తి వస్తే కాస్త వెయిట్ చేయమను, నేను కాల్ మాట్లాడేసి వస్తాను అంటాడు ఆర్కే. I know అన్నయ్య, వదిన్ని చూసిన దగ్గర నుంచి నువ్వు నీలో లేవుగా అంటూ అదరు నవ్వుకొని తన రూమ్కి వెళ్ళాడు. అదరు వెళ్ళటమే పాపం ఆర్కే డోర్ లాక్ చేసి వెంటనే భానుకి కాల్ చేశాడు. తనకి తెలియకుండానే హార్ట్ చాలా ఫాస్ట్గా కొట్టేసుకుంటుంది. రింగ్ అవటమే పాపం ఫస్ట్ రింగ్కే కాల్ లిఫ్ట్ చేసింది భాను. ఆర్కే మీరేనా కాల్ చేసింది? భాను వాయిస్ వినగానే ఆర్కే తనని తాను మైమర్చిపోయాడు. వెంటనే స్పృహలోకి వచ్చి ఎస్ చెప్పు అంటాడు. ఏంటి ఆర్కే ఇది, నీకేమైనా న్యాయంగా ఉందా అంటుంది. ఆ మాట నేననాలి, హీరో అయినా నన్ను నిన్నటి నుంచి పిచ్చోని చేసావు కదే అనుకుంటూ ఉంటాడు. హలో ఆర్కే అని పిలుస్తుంది. అంటాడు. అబ్బా ఏంటి నువ్వు తక్కువగా మాట్లాడతావు, కాస్త మాట్లాడు బాబు, నోట్లో ఏమన్నా బెల్లం ముక్క పెట్టుకున్నావా అంటున్నావు? ఆర్కే మళ్ళీ స్మైల్. లేదు అంటాడు. మరి మాట్లాడు, ఏంటి ఆర్కే నువ్వు చేసింది అంటుంది. అది నేను అడగాలి కుట్టి, చూడగానే నన్ను పడేసింది కాకుండా నన్ను నాలో లేకుండా చేసి నాకు మరదలైపోయావు అనుకుంటూ ఉంటాడు. హలో ఆర్కే ఉన్నావా? నిజం చెప్పాలంటే ఆర్కే గొంతు పెగలటం లేదు. సాధారణంగా తక్కువ మాట్లాడతారు, కానీ ఇప్పుడు భాను వాయిస్ వినేసరికి తనకి మాటలు కూడా కరువయ్యాయి. నువ్వు ఇలా హుమ్ అంటే ఎలా బాబు, కాస్త మాట్లాడు ఆర్కే అంటుంది. అని అతని నోటి నుంచి మళ్ళీ హుమ్ అనే ముక్క వచ్చేసరికి భానుకి కోపం వచ్చి ఫోన్తో తల కొట్టుకుని, ఆర్కే నీకు ఏ అమ్మాయి వస్తుందో తెలియదు, కానీ తను మాత్రం చాలా గడుసుగా ఉండాలి, లేదంటే నీతో వేగాలంటే చాలా కష్టం తనకి అంటుంది. అది నువ్వే కదా కుట్టి అనుకుని చెప్పు భాను ఏమైంది అంటాడు. అది కాదు ఆర్కే, ఈ ఫ్లాట్ రెంట్ ఎంత ఇవ్వాలి అంటే ఈ నైట్ ఏదో కంగారులో ఏమీ సరిగ్గా పట్టు పట్టుబట్టి చూడలేదు, కానీ ఇప్పుడు ఇల్లంతా గుచ్చిగుచ్చి చూస్తుంటే బాగా బలిసిన పార్టీ కొంపలా ఉంది, అందుకే రెంట్ ఏమాత్రం ఇవ్వాలి అని అడుగుతుంది. ఆర్కే నవ్వి నువ్వు ఎంత ఇవ్వాలి అనుకుంటే అంతే ఇవ్వు అంటాడు. అబ్బా అలా కాదు ఆర్కే. ఆ మాట భాను నార్మల్గా కానీ ఆ గారాబంగా అన్నా కూడా ఇక్కడ ఆర్కే గుండె మామూలుగా కొట్టుకోలేదు. వెంటనే భానుని ఫేస్ చూడాలని మనసు తెగ ఉరకలు వేస్తుంది. అతని వంటికి ఏదో తెలియని మైకం కమ్మేసరికి చెప్పు భాను చాలా మత్తుగా పిలిచాడు ఆర్కే. ఆర్కే రెంట్ నాకు వచ్చిన శాలరీలో ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తాను, ఏమంటావు? నీ ఫ్రెండ్ ఏమీ అనడు కదా? భాను హా చెప్పు ఆర్కే. ఒకసారి నాకు ఫ్లాట్ అంతా చూపించవా అంటే నేను సరిగ్గా చూ ఎప్పుడు చూడలేదు, బట్ నీ శాలరీలో సగం ఇచ్చేస్తానంటున్నావు కదా, అందుకే ఒకసారి నాకు ఫ్లాట్ చూడాలనుంది. ఆర్కే ఐడియా అంతా భాను ఫేస్ చూడాలని, అందుకే అలా అడుగుతున్నాడు. బట్ ఆర్కే ఎలా? ఒక పని చేయి, నువ్వు ఇప్పుడు ఫ్లాట్కి వచ్చేయి, నాకు షూట్ అంటూ ఆగిపోయి నాకు చాలా వర్క్ ఉంది, ఇప్పుడు టైం లేదు, ముందు ఫ్లాట్ చూపించు అంటాడు. అయితే వీడియో కాల్ చేయనా?
అంటాడు. అనటం మానరు కదా అంటూ నవ్వి కాల్ కట్ చేసి వీడియో కాల్ చేసింది భాను. సెకండ్ కూడా ఆలస్యం చేయకుండా వెంటనే ఫోన్ లిఫ్ట్ చేశాడు ఆర్కే. గుడ్ మార్నింగ్ ఆర్కే అంటూ ఎంతో అందంగా నవ్వుతూ చెప్పింది. ఆమె అలా చెప్తుంటే ఆర్కేకి అయితే భాను భాను వచ్చి తనని లేపి పెదవులతో ముద్దిచ్చి గుడ్ మార్నింగ్ చెప్తున్నట్టుగా అనిపించింది. గుడ్ మార్నింగ్ భాను అంటాడు. ఆర్కే ఈ ఫ్లాట్ అంతా చూపించేసరికి చాలా టైం పట్టేలా ఉంది అంటుంది. ఆర్కే నవ్వి ఎంత టైం అయినా పర్లేదు, నువ్వు ఫ్లాట్ అంతా చూపించు అంటూ భాను ఫేస్ తీక్షణంగా చూశాడు. తన కళ్ళు ఎర్రగా ఉన్నాయి, ఫేస్ కూడా వాచిపోయి కందిపోయి ఉండేసరికి నైట్ అంతా ఏడ్చేశావా అని అడిగాడు. ఆ మాటకి ఉలిక్కిపడి భాను ఆర్కే వైపు చూస్తుంది. ఆర్కే ఎందుకు ఏడ్చావు? చెప్పాను కదా నిన్ను ఏడవద్దని, అయినా ఎందుకు ఏడ్చావు? ఏదో పెళ్ళాన్ని అడిగినట్టు ఆర్కే అడుగుతున్నాడు. నేను ఏడుస్తున్నట్టు నీకెలా తెలుసు అని అడిగింది. నీ ఫేస్ ఏడ్చినట్టే ఉంది అందుకే అడిగాను అంటూ కవర్ చేశాడు మనోడు. అమ్మా నాన్న మీద బెంగ అంతే ఆర్కే, ఇల్లు చూపించినా అన్నది. చూపించు భాను అన్నాడు. నేను ఏడ్చినట్టు భలే కనిపెట్టేశావా అబ్బాయి, నువ్వు బ్రిలియంట్ అంటూ తన బూరెల్లాంటి బుగ్గలతో ఎంత అందంగా నవ్వేసింది భాను. ఆ మాటకి ఆర్కే నవ్వి, నువ్వు ఏడిస్తే నాకు తెలిసిపోతుంది కుట్టి, వెంటనే నీ దగ్గరికి వచ్చేయాలనుంది అంటూ భాను వైపు చూశాడు. భాను రూమ్ అంతా చూపిస్తుంటే ఆర్కే మాత్రం భాను వైపే చూస్తూ ఉన్నాడు. గాలికి ఆమె ఫేస్ మీద పడుతున్న కురులు ఆమె అందాన్ని ఇంకా రెట్టింపు చేశాయి. దానికి తోడు ఆమె నవ్వు ఆర్కేకి మరింత మాయ చేసింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.